Good morning Rekha.
Good morning.
ఏం చేస్తున్నావు?
టీ పెడుతున్నాను.
టీ పెడుతున్నావా? నెంబర్ 1.
నెంబర్ 1 టీ పెట్టేస్తున్నాను. మీకు అది ఉంటే బ్రహ్మానందం.
టిఫిన్ టిఫిన్
టిఫిన్ ఇదిగో మినపట్టేసాను, పులిహోర చేసాను, చట్నీ, ఇంకా క్యారెట్ ఫ్రై, కర్రీ. ఇంకా పులిహోర అయితే ఎక్కువే ఉంది, మీకు కూడా పెట్టేస్తాను. ఈ టిఫిన్ అయితే అభిషేక్ ఇచ్చేస్తే మీరు మీకు పులిహోర పెడతాను.
ఏంటి పులిహోర ఏంటి అంతలా చేసావు?
పులిహోర రాత్రి వాడు బయటకు వెళ్ళాడు, బయట తినేసి వచ్చేసాడు సరదాగా ఫ్రెండ్స్ తో. ఇంకా రైస్ ఉండిపోయింది, అందుకని పులిహోర ఎక్కువ కలిపేసాను.
అంటే రాత్రి మిగిలిపోయిన అన్నం మాకు పులిహోర పడేస్తాం, టిఫిన్ కూడా వేస్తాం అంతే కదా?
అడిగానే కదా, మీకు కూడా వేస్తాను టిఫిన్. మినపిండి ఉంది కదా, చక్కగా రుబ్బే ఉంచుకున్నాను, అన్నీ ఉన్నాయి. ఫస్ట్ వాడికి ఇచ్చేసేయండి, తర్వాత మీకు వేసి పులిహోర పెట్టి పెడతాను. టీ తాగేస్తారు కదా మీరు, అందుకని టీ ఇచ్చేసాక కనవై మీకు వేసి పెడతాను.
టీ తాగేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ ఫ్రైడే అండి. ఈరోజు టిఫిన్ అవుతుంది. రాత్రి అయితే రైస్ చాలా ఉండిపోయింది, మరి పాడు చేసుకోవడం ఎందుకు చెప్పండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా, అన్నపూర్ణాదేవి కదా, అందుకని పులిహోర చేసేసాను. ప్రతి ఇల్లాలు ఇలాగే చేస్తుంది రండి, నేననే కాదు, నాదే కాదు ఏం గొప్ప, అందరూ ఇలాగే ఉంటారులేండి. ఇదేనండి, అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.